హలో ఎవ్రీవన్, ఈరోజు మనం ప్రాసెస్ ఆఫ్ క్యాపిటల్ బడ్జెటింగ్ ఎలా ఉంటుంది అనేది చూద్దాం. ఎవరైనా బిజినెస్ పెట్టాలనుకున్న వాళ్ళు ముందుగా వాళ్ళు అక్వైర్ చేసినటువంటి క్యాపిటల్ని ఎలా అలొకేట్ చేసుకోవాలి, ఎలా మేనేజ్ చేయాలి అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అది మీకు నేను ఈరోజు ఈ సెషన్లో చెప్తాను. ఇందులో నేను ఇచ్చినటువంటి కొన్ని స్టెప్స్ ఒకసారి ఫాలో అవుదామండి. ఫస్ట్ మనం చూడాల్సింది identification of investment opportunities. Invest చేయడానికి మనకున్నటువంటి ఆపర్చునిటీ ఏంటి? ఒకటి న్యూ ప్లాంట్ కోసం కావచ్చు, మెషినరీ పర్చేస్ చేయడం కోసం కావచ్చు, లేదా ప్రొడక్ట్ డెవలప్మెంట్ కోసంగా అయినా కావచ్చు. ఈ రకంగా మనము వీటిలో ఇన్వెస్ట్ చేయడానికి ఉన్నటువంటి one of the opportunity. Next one, screening and matching the objectives. ప్రతి బిజినెస్ స్టార్ట్ చేసిన తర్వాత వాళ్ళకంటూ కొన్ని స్ట్రాటజీస్ ఉంటాయి. ఆ స్ట్రాటజీస్కి పైన మనం చూస్ చేసుకున్నటువంటి ఆపర్చునిటీస్ ఏదైతే ఉన్నాయో, ఏదైనా మెషినరీ పర్చేసింగ్ కావచ్చు, ప్రొడక్ట్ డెవలప్మెంట్ కావచ్చు, న్యూ ప్లాంట్ కావచ్చు, ఇవి ఆ స్ట్రాటజీస్కి మ్యాచ్ అవుతున్నాయా లేదా అనేది ఒక్కసారి చూడాలండి. Next evaluation proposal. ఈ ప్రపోజల్ని ఎలా ఎవాల్యుయేట్ చేస్తామంటే ఇక్కడ రిస్క్ని మనం మెజర్ చేయాలి. అలానే క్యాష్ ఇన్ఫ్లో అవుట్ఫ్లో అనేది ఒక్కసారి చూసుకోవాలండి. మనం ఇన్వెస్ట్ చేసినటువంటి అమౌంట్ ఎన్ని రోజుల లోపల రాబోతుంది అనేది మనం చూసుకోవాలి. అయితే దీనికంటే కొన్ని టెక్నిక్స్ మనం యూజ్ చేస్తాం. ఆ techniques pay back period, net present value method, internal rate of return, profitability index. ఇది ఈ ఫోర్ కూడా టెక్నిక్స్ కాబట్టి నెక్స్ట్ సెషన్లో చెప్తానండి వీటిల్ని. Next one, selection of best alternative. మనం పైన ఏదైతే చూస్ చేసుకున్నామో ఈ టెక్నిక్స్ ఏదైతే ఉన్నాయో ఆ టెక్నిక్స్ని బేస్ చేసుకొని మనం తీసుకున్నటువంటి ప్రాజెక్ట్ అనేది మనకు సూటబుల్ అవుతుందా లేదా, ఎన్ని రోజుల లోపల మనం ఇన్వెస్ట్ చేసినటువంటి వాల్యూ మనకు వచ్చేస్తుంది, బీఈపీ ఏ పాయింట్లో మనం టచ్ అవుతుంది, అలానే మనము డిస్కౌంటింగ్ ఫ్యాక్టర్స్ని బేస్ చేసుకొని, అంటే ఇప్పుడున్నటువంటి ఒక రూపాయి ఆఫ్టర్ 1 ఇయర్ సేమ్ కాదు, ఎప్పుడు కూడా గోల్డ్ వాల్యూ అనేది పెరుగుతూ ఉంటుంది కాబట్టి రూపీ అనేది డిప్రిషియేట్ అవుతూ ఉంటుంది. అందుకోసంగా డిప్రిసియేషన్ మెథడ్ ద్వారా దీన్ని మనం మెజర్ చేస్తాము. అది ఎలా ఏంటనేది ఫర్దర్ సెషన్లో చెప్తానండి. Next one, financing the project. ఈ ప్రాజెక్ట్కి ఎంత క్యాష్ మనం ఇన్వెస్ట్ చేయాలి, అది చాలా important. Next, implementation of the project. ఒకవేళ మనం చూస్ చేసుకున్నటువంటి ఆల్టర్నేటివ్ పైన ఏదైతే ఉందో అది గనక సూటబుల్ అవుతుంది అంటే based on the quantitative as well as the qualitative మనకు మంచి రిజల్ట్ వస్తుంది అంటే దాన్ని మనం ఇంప్లిమెంట్ చేసుకోవడం జరుగుతుంది. అలానే performance review and post completion audit. ఒకసారి ప్రాజెక్ట్ స్టార్ట్ చేసిన తర్వాత ఎప్పటికప్పుడు మనము దాని యొక్క పర్ఫార్మెన్స్ని రివైజ్ చేసుకుంటూ ఉండాలండి. ఇలా రివైజ్ చేసుకుంటూ ఆడిట్ చేసుకుంటూ ఒకవేళ ఏదైనా ఎర్రర్ కనుక వచ్చినట్లయితే మళ్ళీ మనం ఏం చేస్తామంటే దాన్ని మళ్ళీ మోడిఫికేషన్ చేయడానికి ఛాన్సెస్ ఉంటాయి. ఇవన్నీ కూడా ఓవర్ వ్యూ ఇచ్చానండి. నెక్స్ట్ ఫర్దర్ సెషన్లో ఇంకొంచెం ఇన్ డెప్త్గా వెళ్దాం. Okay, thank you.